నమస్తే, welcome to H6. ఈరోజు గుంటూరు నగర ప్రజలను మరియు పార్టీ నాయకులను అయోమయంలో పడేసిన ఒక పత్రికా ప్రకటన విషయంలోకి వెళ్తే, మీతోనే నేను, మీకోసమే నేను, మీతో ఒక్క మాట. గుంటూరు పశ్చిమ ప్రజలారా నమస్కారాలు. రాష్ట్ర ప్రగతి ఫలాలు మనకు అందాలంటే ఏమి ఉండాలి? ప్రగతి ఉండాలంటే అది సాధించే ప్రభుత్వం ఉండాలి. ప్రగతి అంటే ప్రాజెక్టులు, పరిశ్రమలు, విద్య, వైద్య ఇత్యాది సేవలు, ఉద్యోగాలు. ప్రగతి అంటే వస్తు ఉత్పత్తులు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, ఫార్మా, IT పరిశ్రమలు. ప్రగతి అంటే వ్యాపారాలు, వాణిజ్యాలు, అనుబంధ వ్యాపారాలు, ఉపాధి అవకాశాలు. ప్రగతి అంటే రాష్ట్ర రహదారులు, జాతీయ రహదారులు, జల రవాణా, రైల్వే లైన్లు. ప్రగతి అంటే విమానాశ్రయాలు, సీపోర్ట్లు, ఎగుమతులు, దిగుమతులు. ఇవన్నీ ఉండాలంటే దార్శనికత కలిగిన రాష్ట్ర ప్రభుత్వం ఉండాలి. ప్రతిక్షణం పనిచేసే కృషివలుడైన ముఖ్యమంత్రి ఉండాలి. అలాంటి సీఎం కావాలంటే ఆ ముఖ్యమంత్రి పక్షాన పనిచేసే అభ్యర్థినే ఎమ్మెల్యేగా ఎన్నుకోవాలి. అదే నా తపన, నా ఆలోచన మీతో పంచుకుంటాను. రేపు మళ్ళీ ఇక్కడే కలుస్తాను. ఇట్లు మీలో ఒకరిని అంటూ ఒక పత్రికా ప్రకటనలో అయోమయంలో పడేసిన ఒక పత్రికా ప్రకటన. ఆ అజ్ఞాత రాజకీయ నాయకుడు ఎవరో అని మీకు తెలిస్తే కామెంట్ల రూపంలో తెలియజేయండి.